A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన A V M coaching centre Kotananduru.
A P forty five న్యూస్కి స్వాగతం.
కోటనందూరు హై స్కూల్లో మెగా పేరెంట్స్ డే వేడుకలు. కాకినాడ జిల్లా కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశ కార్యక్రమాలు ఘనంగా జరిగినవి. School management committee chairman Chandaka Srinu అధ్యక్షతన ప్రధానోపాధ్యాయుడు ఎన్ వేణుగోపాల్ ఆధ్వర్యంలో పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు అనే నినాదంతో జరిగిన కార్యక్రమానికి మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వెలగ వెంకట కృష్ణారావు, ఎస్ఐ టి రామకృష్ణలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు వేణుగోపాల్ మాట్లాడుతూ విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమన్వయంతో విద్యార్థుల పట్ల శ్రద్ధ చూపితే అభివృద్ధిలోకి వస్తారని తెలియజేస్తూ పాఠశాలలో ఉన్న సౌకర్యాలను గూర్చి వివరించారు. వెలగా వెంకట కృష్ణారావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయని, మంచి ఉపాధ్యాయులు ఉన్నారని, కార్పొరేట్ స్థాయిలో గవర్నమెంట్ పాఠశాలలో కూడా విద్యను అందిస్తున్నారని తెలియజేశారు. చిరంజీవిరాజు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగులు వస్తాయని, ప్రైవేట్ స్కూళ్లలో పిల్లలను చదివిస్తే వారికి కట్టిన ఫీజులతో వారి యొక్క పాఠశాలలను అభివృద్ధి చేసుకుంటారు కానీ సరైన విద్యను ఇవ్వలేరని, అర్హత కలిగిన ఉపాధ్యాయులు ఉండరని తెలియజేశారు. ఎస్ఐ రామకృష్ణ మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులు, దేశ భవిష్యత్తు యువత మీద ఆధారపడి ఉంటుందని, పాఠశాల స్థాయి నుండి విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలని, ఎటువంటి చెడు వ్యసనాలకి దూరంగా ఉండాలని విద్యార్థులకు సూచించారు. ఎస్ఎంసీ కమిటీ సభ్యురాలు బి విక్టోరియా రాణి మాట్లాడుతూ పేరెంట్స్గా పిల్లలకు క్రమశిక్షణ నేర్పించాలని, ప్రస్తుత సమాజంలో సెల్ ఫోన్లకు బానిస అయిపోతున్నారని, వారికి ఫోన్ అందుబాటులో లేకుండా చేయాలని అన్నారు. ఎస్ఎంసీ కమిటీ చైర్మన్ శ్రీను మాట్లాడుతూ మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఆలోచించుకోవాలని, మన పిల్లలను ఉన్నత స్థాయికి తీసుకువెళ్లేవారు ఉపాధ్యాయులు మాత్రమేనని, ఎల్లప్పుడూ ఉపాధ్యాయులను గౌరవించుకోవాలని సూచించారు. అనంతరం పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులు తయారు చేసిన కళాఖండాలు ఆహుతులను ఆకర్షించాయి. ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులకు ఆటల పోటీలు నిర్వహించారు. అనంతరం బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి కె నాగభూషణం మాస్టర్ హోస్ట్గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఆరోగ్య సిబ్బంది, ఎస్ఎంసీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా ఆశీస్సులు చేస్తున్నాను. ఒకసారి మనం ప్రైవేట్ స్కూల్కి మనకి వ్యత్యాసం ఒకసారి మనం ఆలోచించండి. మనం ఊళ్ళో ఏం చేస్తున్నామంటే ఏదో బస్సు వస్తుంది, ఆ బస్సుకు పిల్లల్ని ఎక్కించాలి, ఏదో సరదా క్యారేజీ కట్టి పంపిస్తున్నాం, లేకపోతే ఇంకోటి ఏం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది కూడా మనం ఇక్కడికి వచ్చినట్టు పేరెంట్స్ పక్క వాళ్ళకు కూడా చెప్పవలసిన పని ఏర్పడదు. ఎందుచేతంటే మనం మన గవర్నమెంట్ స్కూల్స్ని మాత్రమే అభివృద్ధి చెందుకోవాలి. ఎందుకు అభివృద్ధి చెందాలని అంటే ఇక్కడ మనం చదువుకున్న వాళ్ళలో ఎక్కువ మంది మంచి ఉద్యోగాల్లో ఉండి మంచి దానికి చెందిన. ఎంచేతంటే ఇక్కడికి మీకు చదువు చెప్పే వాళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్స్, అంటే బాగా చదువుకున్న వాళ్ళే మీ దగ్గరికి మీ పిల్లలకి చదువు చెప్పడానికి వస్తారు. అదే ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకి మీరు ఇచ్చిన డబ్బులతోటి ప్రైవేట్ స్కూల్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న టీచర్స్ కొద్దిమంది మాత్రమే చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొద్దిమంది తక్కువ ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా ఉంది. ఈ విధంగా మనం ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచించవలసిన విషయం ఉంది. అలాగే ఇక్కడ నేను చదివిన వాళ్ళని మీ డ్రిల్ మాస్టర్ ఇక్కడే చదివారు, అలాగే మన ఎర్రపాత్ర మాస్టర్ ఇక్కడే చదివారు, నేను ఇక్కడే చదివాను. చేత నేను ఇక్కడ చదివి ఏ విధంగా అయితే ఇక్కడ చదివిన వాళ్ళు నాకంట ఇక ముందు చదివిన వాళ్ళు చాలామంది డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఎస్ఐలు అయ్యారు, సీఏలు అయ్యారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్లు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు మన స్కూల్లో చదివిన వాళ్ళు. అదేవిధంగా మీ పిల్లలు కూడా అదే వృద్ధిగా చేయాలి, చదవాలి, చేయాలి, మన స్కూల్ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకురావాలనే ఉద్దేశం మీరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆలకించి వెళ్ళిపోకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా చెప్పి దాన్ని ఆ విధంగా మనం అభివృద్ధి చెందితే ఈవేళ మనకు ఉన్నటువంటి మూడు వందల అరవై
మూడు వందల తొంభై మూడు సార్.
మూడు వందల తొంభై మూడు మంది ఉండేవారు. మేము చదువుకునే రోజులో నాలుగు వందల యాభై మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంకా తగ్గారు. మధ్యలో ఇదే స్కూల్లో నేను ఎంపీపీగా చేసినప్పుడు.
ఎంతో ముఖ్యమైనది ఏంటంటే, ఒకప్పుడు నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను. Sixth class, seventh class, eighth class three years ఇదే స్కూల్లో చదువుకున్నాను. ఇటువంటి పరి ఇటువంటి పరిస్థితి అప్పట్లో లేదు. మేము చదువుకుంటా ఉన్నా సరే మాకు తోడ్పాటును అందించే గవర్నమెంటు లేదు, అలాగే పేరెంట్స్ కూడా సపోర్ట్ అప్పట్లో ఉండేది కాదు. ఈరోజు చాలామంది పేరెంట్స్ అందరూ కూడా చాలా విజ్ఞులై ఈరోజు ప్రతి ఒక్కరిని చదివించడానికి ముందుకు వస్తున్నారు. అలాగే గవర్నమెంట్ సపోర్ట్ కూడా చాలా మంచిగా చేస్తుంది. ప్రతి కార్యక్రమం కూడా పిల్లలకి ఏ విధమైన అవసరాలు ఉన్నా, అలాగే టీచర్స్ కూడా మంచి మంచి టీచర్స్ని వేయడం. అలాగే ఒక ఉదాహరణ ఏంటంటే, ఈవేళ ప్రైవేట్ హాస్పిటల్లో దొరకని మందులు గవర్నమెంట్ హాస్పిటల్లో దొరుకుతాయి. అట్లాగే ప్రైవేట్ స్కూల్లో దొరకని విద్య ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో దొరుకుతుందంటే ఎంతో మంచి టీచర్స్ని అపాయింట్ చేసి ఎంతో మంచి టీచర్స్ని అపాయింట్ చేసి
క్లాప్ కొట్టండి ఒకసారి, అందరు క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి. గవర్నమెంట్ స్కూల్లో జరుగుతున్నటువంటి విద్య గురించి ప్రోత్సహించినటువంటి మా చిరంజీవిరాజు గారు గట్టిగా క్లాప్ కొట్టండి ఒకసారి. ప్రైవేట్ స్కూల్లో దొరకని విద్య. Okay sir.
Private స్కూల్లో దొరకని విద్య మన గవర్నమెంట్ స్కూల్లో దొరుకుతుందంటే దాన్ని వినియోగించుకునే ఉద్దేశం మనం ఎంతో పెంపొందించుకొని నైపుణ్యం సంపాదించి ఈరోజు ప్రతి ఒక్క నాయకుడిగా ఎదగాలన్నా, అలాగే బిజినెస్లో ఎదగాలన్నా, లేదు ఉద్యోగంలో మంచి ఉన్నత స్థాయికి రావాలన్నా పునాది పడేది ఎప్పుడు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే పునాది పడుతుంది. సక్సెస్ రేట్ కూడా సెవెంటీ పర్సెంట్ గవర్నమెంట్ స్కూల్ నుంచి వెళ్ళిన విద్యార్థులకే గవర్నమెంట్ స్కూల్ నుంచి వెళ్ళిన విద్యార్థులకే ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నత పదవుల్లో ఉన్నారు. ఆ విషయం మీకు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ఏంటంటే పేరెంట్స్, టీచర్స్ అందరూ కూడా అన్యోన్యంగా ఈ పాఠశాలను అభివృద్ధి చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మా మా సహకారం ఎప్పుడు కూడా ఈ జడ్పీ హై స్కూల్కి ఎప్పుడు కూడా మీకు ఏ విధమైన లోటు ఉన్నా సరే నా దృష్టికి తీసుకొస్తే నా వంతు సహాయ సహకారాలు అందించడానికి నేను ఎప్పుడు ముందుంటాను అని తెలియజేసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేది మీకోసం, మన సమాజం కోసం డ్రగ్స్ నిరంతరం కోసం మనకి ఈ యొక్క డ్రగ్స్ ఏదైతే ఉందో ఈ మత్తు పదార్థాలను కంట్రోల్ చేయడానికి ఈగల్ ఈగల్ అనేటువంటి వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈగల్ అన్న మీ అందరికీ తెలియాలి ఈగల్ గురించి. అంటే ఈ యొక్క మత్తు పదార్థ గంజాయిని నిర్మూలించడం కోసం ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ వారిచే స్పెషల్గా ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఫామ్ చేసి జిల్లాకు ఒక స్పెషల్ టీమ్ని ఫామ్ చేసి వీరి బాధ్యత ఏంటంటే పూర్తిగా గంజాయిని నిర్మూలించి గంజాయి అమ్మేటోళ్ళు, గంజాయి రవాణా చేసేటువంటి వాళ్ళని పట్టుకొని వారిని కోర్టులో సరెండర్ చేసిన తర్వాత కూడా వీటికి మళ్ళా ఈ యొక్క ట్రయలు అంటే కేసు విచారణ అనేది త్వరితగతిన పూర్తి చేసి వారి శిక్ష పడడం కోసం దేశంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఈగల్ అనే వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈగల్లో అంటే ఇందులో ఎస్పీ స్థాయి అధికారి నుంచి కానిస్టేబుల్ స్థాయి అధికారి వరకు కూడా ప్రతి జిల్లాకు ఒక టీం, స్పెషల్ టీం మాట ఇది. కేవలం వీళ్ళు డ్రగ్స్ పైన ఈ గంజాయి నిర్మూలన భాగంగానే విధి నిర్వహణ చేయడం జరుగుతుంది. స్పెషల్గా ఫోకస్ చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా విద్యార్థులు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే స్కూల్లో కొన్ని విషయాలు అబ్జర్వ్ చేయడం జరిగింది. మేము దాని గురించి ఒక మ్యాటర్ కూడా మన విద్యాశాఖ మంత్రివర్యులు మాకు పోలీస్ వారికి ప్రతి స్కూల్లోకి వెళ్ళి చెప్పమని చెప్ చెప్పారు. దీని గురించి ఒక్క ఒకసారి నేను చదివి వినిపిస్తాను, అందరూ ఒకసారి దీన్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా.
ఈ మెగా పేరెంట్స్ డే అంటే మన పిల్లల భవిష్యత్తు గురించి మనమే ఆలోచించుకోవాలండి. మనం ఎప్పుడైనా పిల్లల్ని మాస్టర్ ఏమైనా తిట్టినా కొట్టినా ఎందుకు కొట్టారు ఏంటి అనేది ఏమీ అడగం. డైరెక్ట్ మాస్టర్ మీద గొడవకు వచ్చేస్తున్నాం. అది ఎందుకు వచ్చేస్తున్నాం ఏంటి అన్నది ఎవరు అడగరు. మనం తెలుసుకునేది ఏంటంటే, మనం పిల్లల్ని కన్న తర్వాత ఐదు సంవత్సరాలు అయ్యాక పిల్లల్ని బడిలో వేసాక మన బా పిల్లల మన పిల్లల బాధ్యతలు తల్లిదండ్రుల కంటే గురువు గురువు గారే ఎక్కువ తీసుకుంటారు. ఎందువల్లంటే బాధ్యత అంతా వాళ్ళ మీద పెట్టేస్తున్నాం మనం. వాళ్ళు అటువంటి అయినప్పుడు మనం తీసుకున్న బాధ్యత వాళ్ళు తీసుకుంటున్నప్పుడు మన పిల్లల్ని తిట్టినా కొట్టినా ఒక బాధ్యతలో ఒక క్రమశిక్షణలో పెడుతున్నారు. అప్పుడు మనం ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు వచ్చి మన మాస్టర్ని ఏమండి ఏమైందని అడిగి ప్రాసెస్ తెలుసుకోవాలండి. ఏం చేదంటే మన పిల్లల్ని కొట్టేసారు తిట్టేసారు, మన పిల్లలు మనకు గారమే, కానీ లైఫ్లో మనకి గారం. అదే గారం గురువు గురువుగా మాస్టర్లు కూడా ఇస్తే మనకి ఏం ఉండదండి, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోద్ది. అందువల్ల మన మాస్టర్ని ఎప్పుడూ గౌరవించాలండి, తల్లిదండ్రులుగా మన బాధ్యత తీసుకోవాలండి. తర్వాత వచ్చి మన మన టీవీ రిపోర్టర్ అయిన అప్పలకొండ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
పెద్దలు మరి ఇలాంటి సమయంలో ఇప్పటికి రెండు ఎగ్జామ్స్ జరిగాయి. ఆ ఎగ్జామ్స్ మార్కులన్నీ కూడా మీకు ఇప్పుడు గంట సేపు అటు క్లాసులో ఉన్నటువంటి తల్లిదండ్రులకి వివరించడం జరిగింది. F A one, F A two marks మీ పిల్లల అభివృద్ధి గురించి ఉపాధ్యాయులు చక్క కూడా చక్కగా వివరించారు. మరి ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్యమైన అంశం మన పాఠశాలని అభివృద్ధి చేసుకోవటం, పాఠశాల పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటం, మన పిల్లల భవిష్యత్తు కోసం మాకు మీరందరూ సూచనలు ఇవ్వటం, ఇంకా చేస్తే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు మా పాఠశాల.